పార్టీ పినపాక మండల అధ్యక్షులు రామనాథం గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ చాలా మంది ఉన్నారు వేదిక మీద. వారందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ఈ మీటింగ్లో పాల్గొన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా తరపున, మన ప్రభుత్వం తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికల ముందు ఆరు గ్యారంటీ పథకాలు చెప్పాము మనం. మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తాం, వచ్చేది మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్తే మీరందరూ కూడా నాతో పాటు వేదిక మీద ఉన్న నాయకులందరూ, మీరు కూడా చాలా మంది ఇంటింటి తిరిగి ఓట్లు అడిగారు, మన కాంగ్రెస్ పార్టీ గెలవాలా, ప్రభుత్వం రావాలని. మనందరం చెప్పినాం. ఆ మాటలు విని నమ్మి మన మీద నమ్మకంతో ఓట్లేసి గెలిపించారు. ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు, కాంగ్రెస్ పార్టీ కుటుంబం మొత్తం. రాష్ట్రంలో మన పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావడానికి గెలిపించారు. మరి ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఒక సంవత్సరంలోనే మనం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గతంలో ఎవరు కూడా చేయలే, ఎవరు కూడా. ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీతో మీరందరూ కష్టపడితేనే నేను ఎమ్మెల్యే అయినాను, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిపించినారు రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై తారీఖున. మొన్న ఇవాళ రెండో తారీఖు, రెండు రోజుల క్రితం మొన్న రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై తారీఖున రైతు పండగ బహిరంగ సభ మహబూబ్ నగర్లో జరిగింది. మన ముఖ్యమంత్రి గారి సందేశం మనం అందరం విన్నాం. రైతు వేదికల్లో రైతులు పండగ చేసుకుంటా ఉన్నారు. డిసెంబర్ మూడో తారీఖున పోలింగ్ జరిగింది. డిసెంబర్ ఏడో తారీఖున రెండు వేల ఇరవై మూడు ఏడో తారీఖున ఎల్బీ స్టేడియంలో మన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా అధికారికంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ రోజు నుంచి ప్రభుత్వం ఏర్పడినట్టు లెక్క. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదవ తారీఖున అసెంబ్లీలో మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా నేను, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో ప్రమాణం చేసినాం. ప్రమాణం చేసిన కొన్ని గంటల్లోనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మనం ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినామో, వాగ్దానం చేసినామో ఆ వాగ్దానం మేరకు, ఆ మాట నిలబెట్టుకునే దానికోసం ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే రెండు పథకాలు ప్రారంభం చేసినారు. మహాలక్ష్మి పథకం పేరులో ఆర్టీసీ బస్సుల్లో మన ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం పథకం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఐదు లక్షలు ఉన్నదాన్ని పది లక్షలు పెంచే కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు మన ముఖ్యమంత్రి గారు. ఇవాళ మన తెలంగాణ ఆడబిడ్డలు, ఈడ కూర్చున్నటువంటి కూడా మన ఆడబిడ్డలు అందరూ కూడా ఇవాళ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేస్తా ఉన్నారు. చాలా మంది పేదవాళ్ళు పెద్ద ఆపరేషన్లు చేయాల్సి వస్తే పది లక్షల రూపాయలు మన పథకం, మన రేవంత్ రెడ్డి గారు పెట్టిన పథకంలో ఆపరేషన్లు చేయించుకొని ఆరోగ్యంగా ఇంటికి వస్తా ఉన్నారు. ఇది మామూలు విషయం కాదు. ఇది అట్టడుగులో ఉన్నటువంటి పేదవాళ్లకు ఆర్టీసీ బస్సుల్లో మనం ప్రయాణం చేస్తా ఉన్నాం. చాలా మంది ఆడబిడ్డలందరూ కూడా గతంలో ఈ పథకం ఏ గవర్నమెంట్ ఎక్కడ పెట్టినా రాష్ట్ర దేశంలో ఎక్కడ లేదు. ఇవాళ మీరు మీ మనవని చూడాలన్నా, అదేవిధంగా మీ బిడ్డ దగ్గరికి వెళ్ళాలన్నా, ఫంక్షన్కి వెళ్ళాలన్నా, పెళ్లిళ్ళకి వెళ్ళాలన్నా మన ఆడబిడ్డలందరూ కూడా ఇవాళ కొత్తగూడెం కానీ, భద్రాచలం కానీ, వాజేడు కానీ, చర్ల కానీ, ఖమ్మం కానీ, హైదరాబాద్ కానీ ఆర్టీసీ బస్సు ఎక్కితే మన ఇంటికి వచ్చే వరకు రూపాయి కూడా మనం టికెట్ కొట్టట్ల. అవకాశం ఎవరు కల్పించారు? మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కల్పించింది. అది మీరు మర్చిపోవద్దు. గతంలో ఉందా? లేదు. ఎవరు ఇవ్వాల? మరి ఇటువంటి పథకం ఇచ్చినటువంటి అద్భుతమైన ప్రభుత్వం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. రెండవది, ఇవాళ పది లక్షలు ఇవాళ వేలాది మంది గుండె ఆపరేషన్లు చేయించుకుంటా ఉన్నారు. ఈడ కూర్చున్న వాళ్ళలో మన ఆడ మన మహిళా సోదరీమణులు చాలా మంది రెక్కల మీద బతికే వాళ్ళు ఉన్నారు. పెద్ద ఆపరేషన్.